Mahabubabad జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు విద్యుత్ శాఖ అధికారులు రంగంలోకి దిగారు. పొలంబాట కార్యక్రమంలో భాగంగా మడిలో దిగి మహిళలతో కలిసి వరి నాట్లు వేశారు. విద్యుత్ వినియోగంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, విద్యుత్ పొదుపుపై వారికి అవగాహన కల్పించారు. నిరంతర విద్యుత్ సరఫరా అందించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టామని రైతులకు వివరించారు. విద్యుత్ వినియోగించే రైతులు వ్యవసాయ బోరు, బావుల విద్యుత్ మోటార్లకు నాణ్యమైన కెపాసిటర్లను అమర్చుకుని విద్యుత్ పొదుపు పాటించాలని విజ్ఞప్తి చేశారు. విద్యుత్ సరఫరాలో ఇబ్బందులు, ప్రమాదాలు తలెత్తకుండా నివారణ చర్యలు చేపట్టేందుకు విద్యుత్ అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో పర్యటించేందుకే ఈ పొలంబాట కార్యక్రమం చేపట్టామన్నారు. ఈ పొలంబాట కార్యక్రమంలో విద్యుత్ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పొలం బాట కార్యక్రమం, రైతుల దగ్గర ఏం సమస్యలున్నాయి, పొలాలలో ఏ సమస్యలు ఉన్నాయి, కరెంటుకు సంబంధించినటువంటి సమస్యలు అవి తెలుసుకొని వాటన్నిటిని కూడా క్షుణ్ణంగా సాల్వ్ చేయాలని మా గౌరవ సిఎండి గారు Shri Karnati Varun Reddy, Northern Power Distribution కంపెనీకి సంబంధించిన చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా మేము పొలం బాట కార్యక్రమము చేపట్టము. తర్వాత ఇక్కడ పొలాల్లో ఉన్నటువంటి స్టేలు తెగిపోయినటువంటి, వంగిపోయిన పోళ్ళు, తర్వాత లూజ్ లైన్స్ ఉన్నటువంటి, ప్రమాదభరితంగా ఏమైనా కిందకు ఉన్నటువంటి వైర్లు, లో లెవెల్ క్రాసింగ్స్, లో లెవెల్గా ఉన్నటువంటి ప్లింతులు, ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ కూడా రెక్టిఫై చేసుకోవాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది.